ఓంకార్, అశ్విన్ బాబు
ముగ్గురు కన్నా లక్ష్మీనారాయణ కూడా వెనకాల వస్తున్నారు.
అన్న, అశ్విన్ అన్న, వాడిని అశ్విన్ బాబు.
సార్ మీరు ముందుకు రండి సార్. అశ్విన్ బాబు
వస్తావా?
అన్నీ లేపా
మా కష్టాన్ని గుర్తించేందుకు you deserve.
వెళ్దాం.
దిగుదాం.
మామ మామ ఫోటో తీసుకున్నారా? ఫోటో ఫోటో తీయనా? సెల్ఫీ పెట్టించిన పాపం ఎంత తీసినారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, డాకు మహారాజ్ రిలీజ్ అయింది సంక్రాంతి జాన్ ట్వెల్త్న. సో చాలా పెద్ద బ్లాక్ బస్టర్ ఇచ్చారు స్వామివారు. సో ఆయనకి thanks చెప్పుకోవడానికి నేను, తమన్ గారు, మా రైటర్ చక్రి, అశ్విన్ గారు అందరం కలిసి రావడం జరిగింది. ఆ, రెండేళ్ల క్రితం వాల్తేరు వీరయ్యతో వచ్చాం. ఆ, ఘన విజయాన్ని ఇచ్చారు స్వామివారు, అలానే ప్రేక్షకులు దేవుళ్ళు. సో ఈ ఈ సంవత్సరం కూడా అలానే బ్లాక్ బస్టర్ ఇచ్చిన అందరికీ టీం అందరితో thank you so much. Yedukondalavada Venkataramana Govinda Govinda.
Next project
Next ప్రస్తుతానికి ఆ, దర్శనంతో సంతోషంగా ఫ్యా ఫ్యామిలీతో ఒక ట్రిప్ వెళ్ళి అప్పుడు ప్లాన్ చేస్తాను.
ఎన్బికే తమన్ గారు.
నేనేం చేస్తానండి, ఫ్యాన్స్ దగ్గర నుంచి వచ్చిన ఒక ఒక ఇదన్నమాట. సో I feel great about it. చాలా thank you. మాకే చాలా సంతోషంగా ఉంది because Balayya గారికి ఇంత పెద్ద హిట్ రావడం, అది అది మేము ఫస్ట్ నుంచే ఈ సినిమా పైన చాలా ఇది పెట్టుకున్నాం. బట్ ఎప్పుడు మీకు తెలుసు నాకు ఆయన అంతా Venkateswara Swamy. So whatever it is, so ఆయన ప్రేయర్స్ లేకుండా ఏం స్టార్ట్ చేయము. బట్ అన్నీ ఆయన ఆయన వల్లే మొత్తం అంతా సక్సెస్ అంతా. సో ఆ సక్సెస్ స్వామికి డెడికేట్ చేస్తూ సో ఈరోజు వచ్చాము.